ఫ్రెండ్స్, సడన్గా నేను చెప్పాను కానీ మా తమ్ముడు నేను బయటకు వెళ్తున్నాం అని. ఇంకెక్కడికి వెళ్తున్నాం మీరు చూసేసేయండి. జిఆర్టీకి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా తమ్ముడు మా బాబుకి బ్రాస్లెట్ తీసుకుంటా అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంకా వెళ్ళాము. ఇంకా వెళ్ళిన వాళ్ళు ఊరికనే ఉంటామా, అటు అన్నీ చూస్తూ ఉంటాం కదా. నేనైతే పట్టీలు చూస్తున్నాను, ఎందుకంటే నా పట్టీలు చాలా ఓల్డ్ అయిపోయినాయి, కొంచెం గీసుకుపోతుందనమాట. షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి కదా, కొన్ని తీగలు తెగిపోయి. ఇంకా సర్లే మా హస్బెండ్ అడిగితే తీసుకోను కూడా అని చెప్పన్నారు. సరే అని చెప్పి చూస్తూ ఉన్నాను. 65 గ్రామ్స్ అలా చూసి తీసుకోమన్నారు. 65 ఏంటంటే తులాల ఏమంటారు కదా అలాగా. ఇంకా సరే అని చెప్పి నేను 40లోనే తీసుకున్నాను, 60 ఏం పెట్టలేదు. 6700 అయిందనమాట. ఇంకా ఇవ్వండి దీపాలు అవన్నీ చూపిస్తున్నాను. silver ఐటమ్స్ ఎవరికైనా యూస్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఏమంటారు 155 గ్రామ్ ఉందంటండి అది silver. ఇవి లేడీస్వి బ్రాస్లెట్స్. ఇంకా నేను జెంట్స్వి అడిగాను, పిల్లలవి. పిల్లల సైజ్ అయితే లేదని చెప్పారు. సరే అని చెప్పి అయితే అసలు మామూలు మోడల్స్ చూపించండి అన్నాను. యాక్చువల్గా బ్రాస్లెట్స్ అనేవి పీసెస్ లెక్క అంట, వెయిట్ లెక్క కాదంట. అంటే 7000, 5000, 25 అనేది, 28 అనేది ఫైనల్ లీస్ట్ ప్రైస్ అంట. సరే అయితే నేను చిన్నపిల్లలకి ఎక్కువ ఎందుకు కాస్ట్ పెట్టాలి అని చెప్పి 2000 అదే 500 చేంజ్లో ఎంత ఉన్నాయో చూపించమన్నా. 2 మోడల్స్ చూపించారు. అందులో నాకు నచ్చిన మోడల్ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా బిల్లింగ్ అయిన తర్వాత ఎక్కడ ఏ కౌంటర్లో తీసుకున్నామో అక్కడే ఐటమ్ ఇస్తారని చెప్పారు. అది మాత్రం నాకు నచ్చలేదు ఈసారి. ఎందుకంటే ఇదివరకు అయితే కిందకి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్లో కలెక్ట్ చేసుకునే వాళ్ళం మేము. మొత్తం ఒకే దగ్గర మనం బిల్లింగ్స్ ఇస్తే వాళ్ళు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్ ఇచ్చేస్తారు మనకి. ఇంకా వెయిట్ చెక్ చేపిస్తున్నారు అంతే. ఇంకోండి ఇంకొక బ్లాక్కి వెళ్ళి ఒక్కొక్క ఐటమ్ తీసుకోవడం. ఈ బొమ్మ చాలా బాగుంది కదండి, అసలు ఎంత ముద్దుగా అనిపించింది ఆ మండపం చూడగానే. ఇంకోండి మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళి ఇంకో ఐటము అలాగనమాట. ఇంకా అక్కడ కూడా వెయిట్ చెక్ చేపిస్తున్నాను. ఇంకా silver కూడా ఇప్పుడు కొంచెం రేట్ తగ్గిందండి. మొన్నటిదాకా 170 ఎంతో ఉంది, ఇప్పుడు 155కి వచ్చింది. సరే ఇంకా తగ్గింది కదా అని వెళ్ళాను. ఇంకా తగ్గిద్దని నేను అనుకుంటున్నాను, మేబీ పెరిగితే సడన్గా చెప్పలేం కదా. ఇగోండి బ్యాగ్స్ మాత్రం తీసుకున్నాను, దేనికైనా యూస్ అవుతాయి కదా మనకి అని. ఇంకా బయట వ్యూ చూపిస్తున్నాను. జిఆర్టీ బెంగళూరు గణేశుడు భలే ఉంటారు. చాలాసార్లు పోస్ట్ చేశాను గణేశుడిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూసారా బయట నుంచి జిఆర్టీ ఇక్కడ ఉందన్నమాట, బెంగళూరు grt. ఇది బట్టర్హల్లి దగ్గరలో వస్తుందండి, నియర్లీ కేఆర్పురం దగ్గరలో. ఓకేనా, బాయ్.